అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకి సన్నద్ధం అవుతూ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ రోజు నేను మరి ఎన్నికలకు సన్నద్ధం అవుతూ ఉన్నాం, మరి మనందరం కూడా సిద్ధం అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్దామని ఒక పిలుపు ఇవ్వగానే కొత్తపేట నుంచి నూతన ఉత్సాహంతో ఉరకలేస్తూ మరి ఇవాళ బస్సులు కూడా మేము సప్లై చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడిపోయి కొత్తపేట నియోజకవర్గం అంతా కూడా నూట పాతిక బస్సులు, అదేవిధంగా ఒక నూట యాభై కార్లతో మరి భారీగా ఇవాళ కొత్తపేట నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి శ్రేణులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా నిలబడటం కోసం నేడు ఏలూరు పైన పయనమయ్యో. తప్పనిసరిగా ఈ స్పందన, ఈ ఉప్పెన కేవలం ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి చేత ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు మనం చేయించాం. గతంలో పద్నాలుగు సంవత్సరాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో వైఫల్యం చెందితే మరి మగాడిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసిన సంక్షేమ కార్యక్రమాలు పార్టీ కానీ కులం కానీ మతం కానీ లేకుండా అందరికీ అందరి గడప దాటేనటువంటి దానికి నిదర్శనం, ఉదాహరణ ఈ రోజు ఉన్నటువంటి స్పందన. ఎవరిని కూడా మేము పెట్టిన బస్సులు మేము చేతులు ఎత్తేసాం, వాళ్ళ బస్సులు పెట్టలేక కేవలం మిగిలిన వాళ్ళు కొంతమంది బళ్ళు మీద వారికి ఉన్న వెహికల్ మీద కూడా బయలుదేరి మరి ఇక్కడ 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 బయలుదేరుతున్నారు. సుమారు మరి తొమ్మిది పది వేల మంది ఇవాళ జనం ఇక్కడ నుంచి భారీ ఎత్తున మరి ఏలూరు వెళ్ళబోతున్నాం. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి విజయం మరి తథ్యమైంది, ఇవాళతో మరి నిరూపణ అయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఎవరు ఎన్ని పొత్తులతో వచ్చినా ఏ రకంగా వచ్చినా ప్రజల యొక్క పొత్తు జగన్మోహన్ రెడ్డి గారితో ఉందనేటువంటి దానికి ఉదాహరణ. జై జగన్.
ఈవేళ మూడో తారీఖున ఏలూరులో మరి జరుగుతున్నటువంటి ఈ మహాసభకు అంటే మూడు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు కృష్ణా, వెస్ట్ గోదావరి, east godavari మూడు జిల్లాలు కలిపి ఏలూరులో మరి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున మరి మీటింగ్ పెట్టడం జరిగింది ఎలక్షన్కి ముందు. Why why not one seventy five అనే దాని గురించి ఈ రాష్ట్రంలో నేను సంక్షేమ కార్యక్రమాలు చేశాను. మరి నేను చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలను చూసి మీరు నన్ను ఆశీర్వదించాలనే ఆలోచనతోటి పెద్ద ఎత్తున కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం. ఈవేళ ప్రజలు తండోపతండాలుగా మాకు ఇచ్చినటువంటి వంద బస్సులు కానీ వంద కార్లు కానీ ఎక్కడ సరిపె సరిపెట్టలేనటువంటి పరిస్థితి. ప్రజలు స్వచ్ఛందంగా ఈ కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా మరి ఈ ఒక్క మీటింగ్ వెళ్ళాలనే కుతూహలంతో పెద్ద ఎత్తున రావడం జరిగింది.
సిద్ధం సిద్ధం అనే మీటింగ్కి నాడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున మరి ఏలూరు జరగబోయే ఈ సమావేశానికి కొత్తపేట నియోజకవర్గం నుంచి మరి భారీ ఎత్తున పార్టీ శ్రేణులు తరలివెళ్ళడం చూస్తా ఉన్నాం. ఈనాడు మరి చూస్తున్న ఈ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కళ్ళు తీసుకున్న తీసుకున్న సందర్భంగా అందరూ కూడా ఎంతో అభిమానంగా మరి పార్టీ పట్ల ఎంతో అభిమానంగా ఆదరించి ఈనాడు భారీ ఎత్తున కొత్తపేట నియోజకవర్గం నుంచి సుమారు నూట యాభై బస్సులు, నూట యాభై కార్లతోటి భారీ ఎత్తున సుమారు పదివేల మంది జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏలూరు మీటింగ్కి భారీ ఎత్తున తరలి వెళ్లారు. రేపు ఈ పరిస్థితి చూస్తూ ఉంటే రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు పక్కాగా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా, ఎంతమంది కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రజలందరూ కూడా గెలిపిస్తారు. కేవలం సంక్షేమ పథకాలు ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి తీరుతారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, జగ్గిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని తెలియజేస్తాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.